హాయ్, నమస్తే వ్యూయర్స్. మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయం బతుకమ్మ పండుగ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ, అమ్మలు, అక్కలు, చిన్నలు, పెద్దలు, చిన్న పెద్ద తేడా లేకుండా బతుకమ్మ గౌరమ్మలు తయారు చేసుకొని మొదటి రోజు బతుకమ్మ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆడపడుచులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ సంబరాలు చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం నిర్వహించే బతుకమ్మ పండుగ మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ హైదరాబాద్ నాగోల్ డివిజన్ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వే నంబర్ 58 rachabanda Ganesh మండపం వద్ద చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఆడపడుచులందరికీ సహకరించడం జరిగింది. ఆడపడుచులందరూ కూడా మంచిగా వాళ్ళ బతుకమ్మ గౌరమ్మలతో పాటు వచ్చేసి చాలా బ్రహ్మాండంగా ఆటపాటలతోటి ఆడుకున్నారు. మరొకసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ బతుకమ్మ గౌరమ్మల ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడపడుచులందరూ వారి బతుకమ్మలు అలాగే గౌరమ్మలతో వచ్చేసి చక్కగా బతుకమ్మల గౌరమ్మలు పేర్చుకొని వచ్చి మంచిగా సంప్రదాయబద్ధంగా బతుకమ్మ ఆడుతూ చిన్నపిల్లలు కూడా ఆడుతున్న దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. చాలా గొప్ప సంస్కృతి సంప్రదాయం మన బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణలో రకరకాల పూలను తీసుకొచ్చి తంగెడు పువ్వులు, గునుగు పువ్వులు, చామంతి పువ్వులు, అన్ని రకాల బంతి పువ్వులు, చాలా రకాల పూలను తీసుకొచ్చి రంగురంగుల పూలను తెచ్చి ఒక చోట పేర్చి ఆడపడుచులందరూ బతుకమ్మ గౌరమ్మలు చేసుకొని సంప్రదాయబద్ధంగా తరతరాలుగా ఎన్నో సంవత్సరాలుగా బతుకమ్మ పండుగ సంబరాలు అంబరాన్ని అంటుతాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంకెక్కడా లేని ఈ సంస్కృతి సంప్రదాయం. తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణ రాష్ట్రం. అందరూ కూడా చాలా చక్కగా ఒక్కొక్కరు ఉద్యోగంలో కావచ్చు, గృహస్థులుగా ఉండి ప్రతినిత్యం పనిలో మునిగి ఉండే ఆడపడుచులందరూ కూడా మంచిగా బతుకమ్మలు పేర్చి ఆడుకుంటారు. మరొకసారి తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe, like and share BDTV India News. Thank you for watching. మరొకసారి తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.